అయోధ్యలో నూతనంగా నిర్మించిన చారిత్రాత్మక శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకొని నెల్లూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరం విరాట్ నగర్లోని శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో సీతారాముల చిత్రపటానికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు, స్థానిక భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు చెంగయ్య ఆచారి, ఇందుకూరు రమేష్ కుమార్ ఆచారి, ఇందుకూరు జనార్దనాచారి, లోకనాథం ఆచారి, శ్రీనివాసులు ఆచారి, చంద్రశేఖర్ ఆచారి, రాజేష్ ఆచారి, ఈశ్వర మురళీకృష్ణ శ్రేష్ఠి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవీ దేవతాయ నమో నమః. సకలైశ్వర్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యజన మహాదేవీ దేవతాయ నమో నమః. పూజా మహోత్సవాంగత్వేన మహాదేవీ దేవతాయ నమో నమః. పరమేశ్వర దివ్య స్వరూపాభ్యాం సిద్ధ్యజన మహాదేవీ దేవతాయ నమో నమః. మహాదేవీ దేవతాయ నమో నమః. గోమాతా ధర్మపత్ని సమదిత్య మహాదేవత నమః. మహాదేవత సారక సనాతన పూర్ణప్రత్న సుపర్ణ పంచవింశత్ గోత్రోద్భవ సభాత్రికస్య సకలాక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ ఆరోగ్యైశ్వర్య విజమానసుకుట నిత్య మనస్సంకల్ప యోగ్యతా ఫలశ్రీ మహాదేవతా నమః. సాక్షాత్ శ్రీమన్ మహాదేవతా నమః. ప్రార్థనా పూర్వకార్య నమస్కారం సమర్ప.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.